మోషే ఆ ఐగుప్తీయుడిని ఎందుకు చంపాడు? గొడవ పడుతున్న ఆ ఐగుప్తీయుడు, హెబ్రీయుడు ఎందుకు గొడవ పడుతున్నారు? మోషేకు అంత కోపం ఎందుకు వచ్చింది? ఈ ప్రశ్నలకు జవాబులు మనకు బైబిల్లో దొరకవు, కానీ yashaaru grandhamuలో కొంచెం వివరంగా ఉంది. yashaaru గ్రంథం ప్రకారం ఫరో ఇంటిలో ఉన్న మోషేకు 18 సంవత్సరాలు వచ్చేసరికి ఒక రోజున అతను తన తల్లిదండ్రులను చూడాలనే ఆశతో గోషేను ప్రాంతానికి వెళ్తాడు. అక్కడ తన ప్రజలు ఇటుకల తయారీ పనులలో ఉండటం చూశాడు. వారు పడుతున్న కష్టాలను, ఐగుప్తీయులు వారిని పెడుతున్న శ్రమలను చూశాడు. అక్కడే ఒక ఐగుప్తీయుడు మోషే యొక్క హెబ్రీ సహోదరులలో ఒకనిని చితకబాదడం చూశాడు. అప్పుడా హెబ్రీయుడు మోషేని చూసి పరుగెత్తు అతని వద్దకు పారిపోయి అతని సహాయాన్ని కోరాడు. మోషే అంటే హెబ్రీ ప్రజలకు ఎంతో గౌరవం ఉండేది. అతడు మోషేతో, ఈ ఐగుప్తీయుడు రాత్రి మా ఇంటికి వచ్చి నన్ను బంధించి నా ఎదుటనే నా భార్యను చెరిపివేశాడు. ఇప్పుడతడు నన్ను చంపివేయాలనుకుంటున్నాడని చెప్పాడు. అది విని ఆ మోషేకు విపరీతమైన కోపం వచ్చి అటు ఇటు చూసి ఎవరు లేకపోయేటప్పటికీ ఆ ఐగుప్తీయుని చంపివేసి ఇసుకలో పాతిపెట్టేశాడు. దాంతో ఆ హెబ్రీయుడు తన ఇంటికి వెళ్ళిపోయాడు. అతను ఇంటికి వచ్చిన తర్వాత యాకోబు కుటుంబంలోని వారు చెరచబడిన స్త్రీతో కాపురం చేయకూడదనే తలంపుతో తన భార్యను వదిలివేద్దామనే ఉద్దేశ్యం కలిగి ఆమెను తన ఇంటికి పంపించివేస్తాడు.
ఆమె తన ఇంటికి వెళ్ళి తన సహోదరులకు చెప్తుంది. దాంతో ఆమె సహోదరులు అతనిని చంపాలని ప్రయత్నిస్తారు. దాంతో అతను భయపడి పారిపోయి తన ఇంటికి వచ్చేస్తాడు. ఆ మరునాడు మోషే మరలా తన సహోదరులైన హెబ్రీయుల వద్దకు వెళ్తాడు. అప్పుడు ఒక మనుష్యుడు మరొక మనుష్యుని కొడుతూ కనిపిస్తారు. మోషే ఆ కొడుతున్న వ్యక్తిని చూసి, నీవు నీ పొరుగువానిని ఎందుకు కొడుతున్నావు అని అడుగుతాడు. అందుకతడు, మా మీద నిన్ను అధికారినిగాను తీర్పరిగాను నియమించిన వాడెవడు? నిన్న ఆ ఐగుప్తీయుని చంపినట్లు నన్ను కూడా చంపుదామని అనుకుంటున్నావా అని ఎదురు తిరుగుతాడు. దాంతో మోషే ఐగుప్తీయుని చంపిన విషయం బయటకు తెలిసిపోయింది. ఫరో నన్ను తప్పక చంపేస్తాడు అని భయపడి ఐగుప్తు నుండి పారిపోతాడు. ఇక్కడ పోట్లాడుకుంటున్న ఇద్దరు మనుష్యులు ఎవరన్నది ఖచ్చితంగా చెప్పలేదు.
నిన్న మోషే సహాయం కోరిన వ్యక్తి అతని భార్య యొక్క అన్న అయి ఉంటారా లేదా వేరే హెబ్రీయులా అనేది తెలియదు. బహుశా నిన్నటి వ్యక్తి అతని భార్య యొక్క అన్న అయి ఉండవచ్చు.
ఎందుకంటే మోషే ఐగుప్తీయుడిని చంపిన విషయం వారికి మాత్రమే తెలుసు కాబట్టి. కానీ ఇది ఊహాజనితం మాత్రమే. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదములు. మరొక సన్నివేశముతో వచ్చే వీడియోలో కలుద్దాము.